హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోయేది ఏంటంటే, మహాలయ పక్షాలు మనకి భాద్రపద మాసంలో పౌర్ణమి తర్వాత నుంచి మొదలవుతాయని అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మహాలయ పక్షాలు ఎప్పటి నుంచి ప్రారంభమయ్యాయి, అసలు మహాలయం అని పేరు ఎందుకు వచ్చింది అనే విషయం అనేది తెలుసుకుందామండి. మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధం అనంతరం కర్ణుడికి మరణానంతరం స్వర్గం ప్రాప్తించింది. ఆయన స్వర్గలోకానికి వెళ్తుండగా మార్గమధ్యంలో ఆకలి దప్పిక కలిగాయి. ఇంతలో ఒక ఫలవృక్షం కనిపించగా పండు కోసుకొని తినుటకు ప్రయత్నించగా ఆ పండు కాస్త బంగారపు పండుగా మారిపోయింది. ఆ చెట్టుకున్న పండ్లే కాదు, మిగతా ఏ చెట్లు పండ్లు కోయబోయినా అదే అనుభవం ఎదురైంది. కనీసం దప్పికైనా తీర్చుకుందామనుకొని సెలయేటిని సమీపించి నీటిని తీసుకుని త్రాగుటకు ప్రయత్నించగా ఆ నీరు కాస్త బంగారపు నీరుగా మారిపోయింది. స్వర్గానికి వెళ్ళాక కూడా ఇదే పరిస్థితి ఎదురైంది. దాంతో కర్ణుడు తనకిలా ఎందుకు జరుగుతుందని చింతించుచు తన తండ్రి అయిన సూర్యభగవానుని ప్రార్థించగా, కర్ణ, నీవు దానశీలిగా పేరు పొందావు, చేతికి ఎముక లేకుండా దానాలు చేశావు. అయితే ఈ దానాలన్నీ బంగారం, వెండి, డబ్బు రూపేణా చేశావు, కానీ కనీసం ఒక్కరికి కూడా అన్నం పెట్టి ఆకలి తీర్చలేదు. అందుకే నీకు దుస్థితి ప్రాప్తించింది అని తెలిపాడు. పిమ్మట సూర్యదేవుని సహాయంతో ఆయన కోరిక మేరకు దేవరాజైన ఇంద్రుడు కర్ణునికి ఒక అవకాశం ఇచ్చాడు. నీవు వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడ అన్నార్తులందరికీ అన్నం పెట్టి మాతాపితరులకు తర్పణలు వదిలి తిరిగి రమ్మన్నాడు. ఆయన సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి నాడు భూలోకానికి చేరి అక్కడ పేదలు, బంధుమిత్రులు అందరికీ అన్నసంతర్పణ చేశాడు. పితరులకు తర్పణలు వదిలి తిరిగి అమావాస్య నాడు స్వర్గానికి వెళ్ళాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న సంతర్పణలు, పితృతర్పణలు చేశాడో అప్పుడే ఆయనకు ఆకలి తీరింది. కర్ణుడు భూలోకంలో గడిపి తిరిగి స్వర్గానికి వెళ్ళిన ఈ పక్షం రోజులకే మహాలయ పక్షమని పేరు వచ్చింది. ఈ మహాలయ పక్షంలో చివరి రోజైనటువంటి అమావాస్యను మహాలయ అమావాస్యగా పిలుస్తారు. హిందూ పురాణాల ప్రకారం ఈ మహాలయ పక్షంలో పితృదేవతలు భగవాన్ శ్రీ మహావిష్ణువు అనుమతితో భూమిపైకి వస్తారని, వీరిని సంతృప్తి చేసేందుకు తర్పణం వదలాలని చెబుతుంటారు. కేవలం తర్పణమే కాకుండా మానవులకే కాకుండా జంతుజాలాన్ని కూడా చేయాలని చెబుతారు. ఎన్నో వేల జన్మలకు గాని నరజన్మ ప్రాప్తించదు. అటువంటి జన్మనిచ్చిన మన పూర్వీకులను గుర్తుంచుకొని ప్రార్థించాలి. అందుకే మహాలయ పక్షంలో కనీసం ఒక్కరోజైనా వారికి తర్పణం వదలాలి. సాధ్యం కాని వారు మహాలయ అమావాస్య నాడు పితృదేవతలకు పూజలు చేసి వారిని స్మరించుకోవడం అన్ని విధాలుగా శుభాలని చేకూరుస్తుందని చెబుతుంటారు. విన్నారు కదండి. మరి ఇదండి మనకి మహాలయ పక్షం మనం ఎందుకు జరుపుకుంటాము అనేది తెలిసిన విషయమే. కానీ అది ఎందుకు జరుపుకుంటాము, ఎవరి వల్ల మనం జరుపుకుంటున్నాము, అలా మహాలయం అని ఎందుకు పేరు వచ్చింది అనేది తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. మరొక వీడియోతో మీ ముందుంటాను.